భారత రాజ్యాంగ దినోత్సవంను తిరుపతి జిల్లా కలెక్టరేట్లో ఘనంగా నిర్వహించారు. నేటి బుధవారం ఉదయం 76వ భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో డిప్యూటీ కలెక్టర్లు దేవేందర్ రెడ్డి, రోజ్ మ్యాండ్లతో కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళి అర్పించారు. అనంతరం కలెక్టరేట్ కార్యాలయ సిబ్బందితో కలిసి రాజ్యాంగ విలువలను ఆచరణలో పెట్టడంపై నిబద్ధతను పునరుద్ఘాటిస్తూ రాజ్యాంగ ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ కలెక్టర్ దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ భారత రాజ్యాంగం ప్రపంచంలో అతి సమగ్రమైన సమానత్వం మరియు సామాజిక న్యాయాన్ని ప్రతిబింబించే గొప్ప రాజ్యాంగమని పేర్కొన్నారు. రాజ్యాంగ నిర్మాతల దూరదృష్టి, దేశ నిర్మాణంలో వారి కృషి ఈ దేశ ప్రజలకు శాశ్వత ప్రేరణగా నిలుస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా వారు ప్రజాసేవలో ప్రతి అధికార పారదర్శకత, బాధ్యతాయుత ధోరణి మరియు రాజ్యాంగబద్ధ పరిపాలనకు కట్టుబడి పనిచేయాలని పిలుపునిచ్చారు. ప్రజల సంక్షేమం, న్యాయ సూత్రాల పరిరక్షణ, ప్రజాస్వామ్య బలపరచడం వంటి అంశాలకు ప్రాధాన్యమిస్తూ విధి నిర్వహణలో రాజ్యాంగ స్ఫూర్తి ప్రతిఫలించాలని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు మరియు కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.